Welcome to R P News. మనతో ఇప్పుడు ఇక్కడ ఆ, శివగల్ల లావణ్య గారు ఉన్నారు. ఆ, తను సామాజిక సేవతో పాటు రాజకీయాల్లో కూడా ఉన్నారు. ఆ, సమాజంలో ఏదో ఒకటి చేయాలనే తపనతో తను మొదటి నుంచి కూడా సామాజిక సేవలో ఉంటూనే రాజకీయాల్లో కూడా ఆ, ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఆ, పనిచేస్తున్నారు. ఒక- ఆ, అక్క నమస్కారం.
నమస్తే.
అక్క, మీరు సామాజిక సేవలో ముందు వరుసలో ఉండి పనిచేస్తూ ఉన్నారు. అసలు మీకు సామాజిక సేవలోకి రా చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? చేస్తున్నారు ఎప్పుడు ఎప్పటి నుంచి మీరు ఆ, ఈ సేవ చేస్తూ ఉన్నారు? ఎందుకు చేయాలనే ఆలోచన మీకు వచ్చింది?
చాలా రోజుల నుంచి చేస్తున్నాను. అంటే ఈ సేవ చేయాలన్నది నాకు తెలిసిందంటే ముందు మా ఇంట్లో నుంచే. మేము ఇంట్లో పెద్ద కుటుంబం. మా మామయ్య ఎవరికి సహాయం అడిగి సహాయం కోసం ఎవరు వచ్చినా పంపొద్దు ఉట్టిగా అనేవారు. అదేవిధంగా మాకు కంటిన్యూ అయింది. ఇప్పుడు ఎవరు రాని ఇంటికి పెళ్ళి చేస్తున్నామంటే వారికి బివ్వ బియ్యం ఇవ్వడం, ఏదన్నా మా ఇట్లా మాకు అనాథ పిల్లలకి అది అంటే వాళ్ళకి డబ్స్ డబ్బులు ఫుడ్డో ఏదో అరేంజ్ చేస్తుంటాను.
అవును.
చిన్న పిల్లలు ఉన్నారు అనాథాశ్రమం, వాళ్ళకి ఏమి ఇవ్వలేము కనుక వాళ్ళకి డబ్బులే ఇస్తాను డైరెక్ట్. ప్రతి సంవత్సరం ప్రతి ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి సార్ వాళ్ళకి ఇస్తూ ఉంటాను. స్కూల్లో ఒకసారి బుక్స్ పంపిణీ చేసిన.
ఉమ్,
అంతకుముందు ర్యాకులు అడిగారు, అమ్మ మాకు ఇలా ఇబ్బంది అవుతుంది బుక్స్ పెట్టుకోవడానికి ర్యాకులు ఇవ్వండి అంటే వాళ్ళకి ర్యాకులు ఇప్పించిన. ఇంకొకటి స్కూల్కు జాలి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు స్కూల్లో.
ఉమ్,
ఆ చిన్న పిల్లలు వాళ్ళు ఏమన్నారంటే అమ్మ మాకు కొంచెం జాలి అడ్జస్ట్ చేయండి అని. వాళ్ళకు ఆ జాలి కూడా ఏర్పాటు ఇంక కొద్ది రోజులలో అది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఉమ్.
మాట ఇచ్చాను అక్కడ.
అంటే రెగ్యులర్గా మీరు ఇలాంటి సేవ అంటే మీరు ఎ- ఎప్పటి నుంచి చేస్తున్నారు? అది ఎందుకు చేయాలని ఆలోచన వచ్చింది మీకు? అంటే మీరు చిన్నప్పటి నుంచి అయినా ఎవరైనా బాధలు కష్టాలు చూసి అట్లా అంటే అట్లేమైనా ఆలోచన వచ్చిందా? లేదా ఇంకా వేరే వాళ్ళు చేస్తుంటే మీకు వాళ్ళని చూసి
లేదు లేదు, నేను చిన్నప్పటి నుండి మా పేద కుటుంబం, చాలా కష్టాలు పడి పెరిగినాం మేము.
ఓ.
నాకు స్కూల్ కూడా నాకు సెవెంత్లోనే మా నాన్న చేయడం చదవడం ఆపించిండు.
ఉమ్,
నాకు సార్లు తోడుండి, మా మైలార్దేవ్పల్లి సార్లు చాలా మంచి వాళ్ళు అండి.
ఉమ్,
వాళ్ళు ఏం చేసిరంటే, అమ్మ నువ్వు మంచిగా చదువుతావు కదా అనేసి నన్ను సెవెంత్ నుండి డైరెక్ట్ నైన్త్కి వేసారు.
ఉమ్,
నైన్త్ ఎగ్జామ్ రాస్తూనే ఉన్నా నా మ్యారేజ్. నేను ఆల్మోస్ట్ చెప్పాలంటే నాకు సెవెంత్లోనే మ్యారేజ్.
ఉమ్, ఉమ్,
అలా మేము చాలా ఇబ్బందులు పడ్డాం, కష్టాలు పడ్డాం కనుక మా ఇక్కడ నా మ్యారేజ్ అయిన తర్వాత మంచిగా ఉండే.
ఉమ్,
మా ఆయన వాళ్ళు కొంచెం పర్లేదు బాగుంది, పొలము అన్నీ ఉండి వ్యవసాయదారులు మంచిగా ఉండే. ఇక అప్పట్లో మా మామయ్య కూడా చర్చికి చర్చిలో కుర్చీలు డొనేట్ చేయడము, బియ్యం ఇవ్వడము.
ఉమ్,
మా మామయ్య క్రిస్టియన్ ఎక్కువ చేస్తుండే పూజ.
ఉమ్, ఉమ్,
అయితే ఆయనకు దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇంక ఇంటికి ఎవరు వచ్చినా ఏది అని వచ్చినా నీ దగ్గర లేకపోయినా సరే అంతలో కొంత అయినా ఇచ్చి పంపాలి కానీ వాళ్ళను ఊరికే తోలియొద్దమ్మా అని చెప్పేవాడు మా మామయ్య.
ఉమ్,
ఇక అది మాకు కూడా కంటిన్యూ అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఇంటి ముందు కొవ్వరు వచ్చినా ఏది కాదనకుండా ఇస్తా. నేను ఒకరికైతే స్వయంగా అయితే వేరే వ్యక్తులు పుస్తమెటలు ఇస్తుండే.
ఉమ్.
ఇచ్చే టైంలో నేను ఒకరికి మాట ఇచ్చి పుస్తమెటలు ఇవ్వండి అంటే ఇవ్వలే, నేను స్వయంగా చేయించిన.
ఉమ్.
అప్పు చేసి మరీ పుస్తమెటలు పెట్టినాను నేను.
ఉమ్.
అది మొన్న మొన్న తీర్చుకున్నాను. అంటే ఒకరికి మాట ఇచ్చాం కనుక తప్పలేం కదా, అది చేయాల్సిందే. అట్లా చాలా చేస్తుంటాను. ఇప్పుడు ఇంకా కూడా ఒక ఇద్దరు అబ్బాయిలను చదివిస్తున్నాను నేను ఇప్పుడు.
ఆ, ఇప్పుడు ప్రజెంట్ చదివిస్తున్నారు. అంటే వాళ్ళు ఇప్పుడు ఏ క్లాస్లో ఉన్నారు వాళ్ళు ఇప్పుడు?
చదివిస్తున్నా ఇద్దరు, ఒకడు సిక్స్త్, ఒకడు సెవెంత్.
ఆ.
ఇది ఇక్కడ లేరు, వాళ్ళ అమ్మకు వాళ్ళు చాలా బీద పరిస్థితి.
ఆ. ఆ.
వాళ్ళకి రేషన్ వేయడం, ఆ ఇద్దరు అబ్బాయిలను చదివించడం జరుగుతుంది. ఇప్పుడు నేనే చదివిస్తున్నాను ఆ అబ్బాయిలను ఇద్దరిని.
ఉమ్. ఉమ్. ఎప్- ఎప్పటి వరకు అంటే వాళ్ళు టెన్త్ వరకు చదివిస్తారా, ఇంటర్మీడియట్ వరకు చదివిస్తారా వాళ్ళు?
అది చెప్పలేను చెప్పలేను ఎందుకంటే చెప్పలేము.
ఆ.
నాకు ఇంకా ఎదుగుందంటే నాకు చేతనైతే వాళ్ళు టెన్త్ వరకు చదివిస్తా, పై చదువులకు కూడా ఆ దేవుడు భగవంతుడు చదివించే అవకాశం ఇస్తే అంతా కూడా చదివిస్తా చదివిస్తా అట్లా.
ఆ. ఉమ్. ఇంకా పై చదువులు కూడా చదివిస్తారండి. సంతోషం.
ఇంకా రాజకీయంలో అంటే నేను వార్డ్ మెంబర్గా చేసిన ఉంటే.
చంద్రబాబు నాయుడు గారి ఆ, ప్రభుత్వంలో దేవేంద్ర గౌడ్ గారు ఆ, మంత్రిగా ఉంటూ ప్రధాన స్థానంలో ఉండి ఆ, రాష్ట్ర స్థాయిలో పనిచేశారు. అది ఆ, దేవేంద్ర గౌడ్ మన తుక్కుగూడ గ్రామం నుంచే ఎదిగారు. ఆ, మీరు కూడా తుక్కుగూడ గ్రామం నుంచి వచ్చారు కాబట్టి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు అసలు? దేవేంద్ర గౌడ్ ఈ ఊరు ఏ రకంగా డెవలప్ చేశాడు? ఈ రూ ఈ ఊరు యొక్క రూపురేఖలు ఏమైనా మార్చారా? ఏమైనా రూపురేఖలు మారినాయా? అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా ఏమైనా ఉందా ఊరు సం- ఊరు సంబంధించి?
దేవేందర్ గౌడ్ చాలా మాది చిన్న ఊరు, ఇక్కడ నుండి ఎదిగిండు అనేది వాస్తవం. ఆయన మినిస్టర్గా రెండు సార్లు చేసిండు మినిస్టర్గా రెండు సార్లు చేసిండు. ఊరును డెవలప్మెంట్ చేసిండు, గుడికి కూడా చేసిండు.
ఉమ్.
కొంతమంది అప్పుడు సర్పంచ్లు కదా, సర్పంచ్లు ఉన్నప్పుడు వాళ్ళ ఈ ఊర్లో పిల్లలకి కూడా జాబ్స్ పెట్టించిండు ఆయన.
ఉమ్.
ఊరిని పర్లేదు చాలా డెవలప్మెంట్ చేసిండు ఆయన. ఇప్పటికీ కూడా ఊరు గురించి వాళ్ళ పిల్లలు చే సేవ చేస్తూనే ఉన్నారు, గుడికి కానీ ఊరికి కానీ వీరేందర్ గౌడ్ గారు చేస్తున్నారు.
ఉమ్. ఇంకా మీరు మహేశ్వరం నియోజకవర్గంలో తెలంగాణ ఉద్యమానికి సంబంధించి క్రియాశీలక పాత్ర పోషించారు. మీరు ఉద్యమంలోకి ఎప్పుడు వచ్చారు? ఆ, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కదా, మీరు అంటే మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? పిలుపునిస్తే మీరు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. మీరు ఎంత ఎవరెవరు ఆర్గనైజ్ చేశారు?
తెలంగాణ ఉద్యమం అంటే నేను అప్పుడు పిల్లలు మరణాలు అవి ఇవి అవుతున్నాయి.
అదే.
నేను టీవీలో న్యూస్ టీవీలో న్యూస్ చూడడంతో నేను ఇక్కడ తెలంగాణ ఉద్యమం అంటే రేపు ముందల్లా మన తెలంగాణ మనకు వస్తుంది అన్న ఆలోచనతోటి నేను తెలంగాణ పార్టీ కోసం పనిచేయడం జరిగింది. ఈ పార్టీలోకి రావడం జరిగింది. నేను రెండు వేల తొమ్మిది నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నాను. రెండు వేల తొమ్మిదిల నుంచి ఇప్పటి వరకు కూడా మహిళా నాయకురాలిగా చాలా పనులు చేసిన, చాలా కార్యక్రమంలో పాల్గొన్నాను నేను.
అంటే తెలంగాణ ఉద్యమంలో మీరు ఎవరెవరితో కలిసి పనిచేసిండ్రు? ఆ, ఎట్లా ఉంది అప్పుడు మీ
పా పాండురంగారెడ్డి అని ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు నాకంటే పే ముందు వాళ్ళు వాళ్ళు కందికూరు నుంచి కానీ, నాకు మహేశ్వరం నుంచి కానీ, ఇక్కడ మా నియోజకవర్గంలో నాకు వాళ్ళు ఫోన్లు చేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
నేను ఒక్కదాన్ని మహిళని ఇక్కడ నుండి.
ఉమ్,
అప్పుడు మహిళలు ఎవరు లేరు ఉండే. నాకంటే ముందు మహేశ్వరం నుండి ఇద్దరు ఉన్నారు, కందికూరు నుంచి ఒక ఇద్దరు ఉన్నారు. వాళ్ళు అక్కడ ఇక్కడ ఈ తుగ్గూడ కానీ మంకాల్ కానీ ఈ విలేజ్లలో ఎవరు లేరు.
ఉమ్,
ఇక్కడ నుండి నేను ఒక్కదాన్ని వాళ్ళతో పాటు పాల్గొనేదాన్ని. ఏ కార్యక్రమం కానీ నేను మా అన్న వాళ్ళతో కలిసి వెళ్ళేదాన్ని.
ఉమ్.
కార్యక్రమాలు ఆ పనులలో కార్యక్రమాలలో ఇప్పుడు వంటలు కానీ వేరే ధర్నాలు కానీ వాటిలలో పాల్గొనేదాన్ని.
రాస్తారోకోలు.
అవన్నీ పాల్గొని ఆ కార్యక్రమం తెలంగాణ కోసం పోరాడితే, తెలంగాణ కోసం ధర్నాలు చేసే టైంలో నేను ఒక ప్రెగ్నెంట్గా ఉన్నా మా పాపకి. ఆ టైంలో నేను ఆ టైంలో ధర్నాలకు వెళ్ళి జరిగిన అప్పుడు అన్న వాళ్ళని అరెస్ట్ చేసే చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత తెలంగాణ వచ్చింది టూ థౌజండ్ లే థర్టీన్లో. మేము అప్పటి వరకు కూడా ధర్నాలు చేసడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ వచ్చింది.
ఉమ్,
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను.
ఉమ్,
ఈనాడు ఒక ఉద్యమ నాయకురాలు అన్న పేరు వచ్చింది నాకు.
ఉమ్,
ఆనాటి నుండి ఈనాటి వరకు పని చేస్తూ వాళ్ళతో కలిసి వచ్చాను కనుకనే మేము తెలంగాణ సాధించుకున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. అంతేకాదు తెలంగాణలో ఉద్యమ నాయకురాలుగానే నాకు పేరు వచ్చింది.
ఉమ్,
ఇక్కడ ఈ మండల్లో ఈ మహేశ్వరం మంకాల్ తుగ్గుడలో నేను ఒక్కదాన్నే ఉన్నా ఇప్పటి ఉద్యమ నాయకురాలిగా మా మండల స్థాయిలో.
ఉమ్, ఉమ్.
కందికూరులో ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉంటారు మా మహిళలు.
మహిళలు.
మహేశ్వరంలో ఎవరు లేరు, ఉండే వాళ్ళు వెళ్ళిపోయారు, ఎవరు లేరు.
ఉమ్.
ఇక్కడ ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను ఒక్కదాన్నే ఉన్నా ఈ రెండు మూడు ఊర్ల నుంచి. ఇక్కడ ఎవరు లేడీస్ అయితే ఎవరు లేరు, అంతా ఇంకా ఆన్లైన్ నుండి ఇళ్ళ నుండి వచ్చిన వాళ్ళే. ఉద్యమ నాయకులు అయితే లేడీస్ ఎవరు లేరు. నేను తెలంగాణ వచ్చిన నుండి నా వెనుక ఇప్పుడు ఎస్సీ మాకు ఇక్కడ తెలంగాణ కోసం
ఎవరితో కలిసి పనిచేసిండ్రు? ఆ, తెలంగాణ వచ్చింది కదా, ఇప్పుడు మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నేను రెండు వేల తొమ్మిదిలో నుంచి తెలంగాణ కోసం తెలంగాణ పార్టీలోకి రావడం జరిగింది. తెలంగాణ కోసం పోరాడడం పోరాడుతున్నా. మహేశ్వరం నియోజకవర్గంలో నాకు సపోర్ట్ చేసిందంటే కప్పాటి పాండురంగారెడ్డి అన్న. ఈ నియోజకవర్గంలో కప్పాటి పాండురంగారెడ్డి అని ఉండే అప్పట్లో. కప్పాటి పాండురంగారెడ్డి అన్న, చిలకమర్రి నరసింహన్న, దిద్దెల అశోక్. దిద్దెల అశోక్ అన్న అయితే నన్ను ఎంబడుండి నడిపించిండు.
ఉమ్,
దిద్దెల అశోక్, రామకృష్ణ, హరికృష్ణ. రామకృష్ణ అన్న అయితే చాలా సపోర్ట్ చేసేవాడు. ప్రతి టైంలో నాకు ఫోన్ చేసి అమ్మ ఇక్కడ మీటింగ్ ఉంది వెళ్దాం దాన్ని తీసుకెళ్ళేవాళ్ళు.
ఉమ్,
హరికృష్ణ కానీ, రామకృష్ణ కానీ, మళ్ళీ మల్లేష్ కానీ, బండ మల్లేష్ అని ఉన్నాడు, మల్లేష్ అన్న కానీ, శివశంకర్ అన్న కానీ, అదేవిధంగా ఇంకా ఒక భాగ్య నుండి ఒక మనిషి మాతో ఉద్యమ నాయకురాలే తను, భాగ్య, శైలజ, నేను ముగ్గురం మా మహేశ్వరం నియోజకవర్గంలోకి వెళ్ళి మండల్లా ఈ ముగ్గురమే వెళ్ళేవాళ్ళం.
ఉమ్, ఉమ్.
నేను మంకాల్, వాళ్ళిద్దరు మహేశ్వరం మండల్. మేము ముగ్గురము అన్నలు అందరుండి నన్ను పార్టీ కోసం పనిచేయడానికి తీసుకెళ్ళేవాళ్ళు. ఆ టైంలో లేడీస్ని కానీ ఎవరినైనా రండి మా పార్టీ కోసం, తెలంగాణ పార్టీ కోసం పనిచేస్తున్నాము, కాస్త సహకరించండి అంటే ఎవరు వచ్చేవాళ్ళు కాదు, సహకరించే వాళ్ళు కాదు.
ఉమ్. ఉమ్.
కనీసం ఒకటి ఏదన్నా ఇట్లా ఇప్పుడు మండల్లో కానీ ఇక్కడ గ్రామాలలో కానీ వెళ్ళి అమ్మ రండి ఇట్లాగి పదవి కోసం వస్తున్నాము, ఒక పోస్ట్ చేస్తున్నాము, ఒక పని చేస్తున్నాము అంటే ఎవరు వచ్చేవాళ్ళు కాదు. కనీసం మేము ఆడ ఏదైనా కార్యక్రమం చేస్తున్నామంటే ఒక ఫోటో దిగడానికి కూడా వచ్చేవాళ్ళు కాదు వాళ్ళు. ఈరోజు నాకు వీళ్ళందరి సహకారంతో నేను ముందు నడిచి మా నాతోటి నాయకులు ఇద్దరు మహిళలు వెళ్ళిపోయినా కానీ నేను ఒక్కదాన్ని మహేశ్వరం నియోజకవర్గంలో నేను ఒక్కదాన్ని పనిచేస్తున్నా. ఉద్యమ నాయకురాలుగా నాకు పేరు వచ్చింది. తెలంగాణ కోసం పోరాడి, తెలంగాణ కోసం కొట్లాడి మా అన్న చిగిలిపురం యాదయ్య తమ్ముడు, నాకంటే చిన్నవాడే ఏజ్ ఏజ్లో మా తమ్ముడు చిగిలిపురం యాదయ్య కాల్చుకొని చనిపోయాడు.
ఉమ్. ఉమ్.
ఆ రోజు మేము చాలా బాధపడ్డాం. కనీసం తనకు చా తనకు చావు చావు చేయడానికి శ్మశానంలో తనను తెచ్చి పెట్టడానికి కూడా పెట్టనీయలేరు అక్కడ.
ఉమ్.
తేవద్దు, ఊర్లో పెట్టొద్దు అంటే చాలా బాధపడ్డాం మేము. ఆ రోజున అప్పుడు పోరాటం చేసి వాళ్ళతో ఊర్లో వెళ్ళి వాళ్ళు మా సర్పంచ్ ఉండే అక్కడ, వా సర్పంచ్ వాళ్ళని వాళ్ళ వీళ్ళని అన్న వాళ్ళు వెళ్ళి మాట్లాడి అతడి కార్యక్రమాలు అక్కడ అన్నీ చేసి వచ్చేసరికి మాకు చాలా లేట్ అయింది.
ఉమ్. ఉమ్.
అక్కడి నుంచి మళ్ళీ ఏంది అన్ ఆయన బొంద కట్టిన రోజు కూడా కనీసం అక్కడ పక్క పొలంలో నీళ్లు తీసుకొని ఇవ్వలేరు.
ఉమ్.
ఆయనకి ఆ సమాధికి నీళ్ళు వేస్తారు కదా, కట్టిన తర్వాత నీళ్ళు పోస్తారు కదా, పోయనీయలేరు, తీసుకొని ఇవ్వలేరు.
అవును. ఆ. ఉమ్.
ఈనాడు తను అమరుడు అయ్యి అమరవీరుడిగా పేరు పొంది మా మహేశ్వరం గేట్ దగ్గర తన విగ్రహాన్ని ఆవిష్కరించారు.
ఉమ్.
అమ్మ సబితమ్మ ఆధ్వర్యంలో మమ్మల్ని గుర్తించి ఉద్యమకారులుగా మాకు గుర్తించి మాకు అవార్డు ఇవ్వడం జరిగింది. ఉద్యమకారులు ఉద్యమ నాయకులుగా మమ్మల్ని గుర్తించడం జరిగింది, మాకు అవార్డు ఇవ్వడం జరిగింది. అక్కడ చిగిలిపురం యాదయ్య విగ్రహం పెట్టడం జరిగింది. అంతేకాకుండా మేము ప్రతి సంవత్సరం చిగిలిపుర యాద చిగిలిపురం యాదయ్యకి ప్రతి సంవత్సరం ఇక్కడ నివాళులు అర్పించి దాని తర్వాత సమాధి కాడికి ఇప్పటికీ మేము వెళ్తాం. కనీసం ఒక ఐదారు మంది అన్నలు, నేను ఒక్క మహిళనే ఉన్నా, నేను ఒక్కదాన్ని కలిసి వెళ్ళి అక్కడ నివాళులు అర్పించి వస్తాం ఇప్పటికి ఇప్పటి వరకు.
ఉమ్. ఉమ్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతున్నది. కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన పైన మీ అభిప్రాయం ఏంటి?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు ఇస్తామని అన్నారు.
ఉమ్,
ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు అమలు చేసినామని అంటారు.
ఉమ్,
ఐదు గ్యారంటీల ఇప్పుడు ఉచిత బస్ గురించే తీసుకుందాం. ఉచిత బస్ మహిళలు వస్తున్నారు, పోతున్నారు, ఎంతోమంది ఎక్కుతున్నారు. అందులో నేను ఒక మహిళనే, నేను పోతున్నా వస్తున్నా.
అదే
ఆర్టీసీకి మీరు చెల్లించింది ఎంత? మీరు ఈ మహిళల ఈ టికెట్ ఈ టికెట్ రుణం మీరు చెల్లించిన రోజుననే ఈ ఆర్టీసీకి మీ ఆర్టీసీ బస్సుకు ఈ ఆర్టీసీ బస్ అని పెట్టిరు కదా, మహిళలకు ఉచిత బస్సు అని పెట్టిరు కదా, మీరు ఆర్టీసీకి రుణం గ్యారంటీ రుణం చెల్లించిన రోజునే గ్యారంటీ అమలు అయినట్టు లెక్క.
గ్యారంటీ అమలు అయినట్టు. ఇప్పుడు ఇంకా ఉన్నాయి కదా గ్యారంటీలు. ఒకటి ఉద్యమకారులకు మూడు వందల గజాలు ఇస్తా అని చెప్పిండు. మళ్ళీ అదేవిధంగా ఆ, రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే రై- రైతు రుణమాఫీ గురించి చెప్పిండు, అందరికీ రుణమాఫీ చేస్తా అని చెప్పిండు.
రైతు రుణమాఫీ.
మళ్ళీ ఇప్పుడు ఏదో సమస్యలు, ధర్నాలు, రాస్తారోకోలు చేస్తున్నారు రుణ రుణమాఫీ చేయాలని చెప్పేసి.
అవును,
దానిపైన అసలు ఏంది అసలు?
రైతులకు రుణమాఫీ అని అన్నాడు, లక్ష రూపాయలు రుణమాఫీ అన్నాడు. తొలుత విడత లక్ష రూపాయలు యాభై వేలు అన్నాడు. యాభై వేలు చేసిండు, కొంతమందికి చేయలేదు. లక్ష రూపాయలు అని రెండో విడత లక్ష రూపాయలు అన్నాడు. లక్ష రూపాయలు రుణమాఫీ కాని వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్,
ఈ ప్రజెంట్గా మా మంకాల్లోనే చూసుకుంటే కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళకి ఐదు మందికి అయినాయి.
ఉమ్.
ఇతరులకు ఏ పార్టీలో ఉన్న ఏ ఒక్క నాయకుడికి రుణమాఫీ కాలేదు.
ఓకే.
ఐదు మంది ఉన్నారు, ఐదు మంది కాంగ్రెస్ వాళ్ళకే అయినాయి. వే కాంగ్రెస్ వాళ్ళకి ఐదు మందికి చేసిండు, ఇతరులకు ఎవరికి చేయలేదు.
అంటే కాంగ్రెస్ వాళ్ళకే చేసిండు రుణమాఫీ?
ఇంకోటి మహేశ్వరం నియోజకవర్గానికి వస్తే మహేశ్వరంలో మేము మొన్న ధర్నాకి వెళ్ళినా, నేను కూడా ధర్నాలో పాల్గొన్నా.
ఉమ్,
ధర్నాకి వెళ్తే ఎంతమంది రైతులు మండలాఫీస్ చుట్టూ తిరుగుతున్నారు.
ఉమ్,
ఏంటి తాత ఇట్లా వచ్చినాము అని అంటే, నాతోటి వాళ్ళు వరుసలు ఉంటాయి కదా, ఏంటి కాక ఇలా వచ్చినావు, ఏంటి తాత ఇలా వచ్చినావు అంటే, అమ్మ నాకు రుణమాఫీ కాలే, అయ్యా నాకు రుణమాఫీ కాలే అంటది. అదే ఎంఆర్ఓ దగ్గరనే మేము ధర్నా చేయడం జరిగింది. ధర్నా విషయంలోనే ఎంఆర్ఓ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది.
ఉమ్,
ఈ ఇప్పుడు రుణమాఫీ అని నువ్వు చేస్తున్నావు, లక్ష రూపాయల వాళ్ళకే రుణమాఫీ కాలేదని వస్తున్నావు, రెండు లక్షల వాళ్ళకి ఎలా చేస్తావు రేవంత్ రెడ్డి గారు? మళ్ళీ రెండు లక్షలు అంటున్నావు, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు కట్టుకోవాలంటున్నావు. నువ్వు రెండు లక్షల ఎక్కువ ఉంటే కట్టుకోవాలనడం ఎంతవరకు కరెక్ట్? అది వాళ్ళు లేకనే నీ దగ్గర లోన్ పెట్టి గవర్నమెంట్ లోన్ పెట్టుకు తీసుకొనే వ్యవసాయం చేయడమో ఏదో చేసుకోవడమో జరుగుతుంది కదా.
ఉమ్.
మీరు అవి కూడా ఇప్పుడు ఇవ్వను, మీరు కట్టుకోవాలంటే వాళ్ళు ఏడికెళ్ళి కడతారు?
అంటే ప్రభుత్వం
మీ ప్రభుత్వం ఉంది, సహాయం చేస్తా అంటున్నావు, సహాయం చేయండి. ఒకప్పటి మా ప్రభుత్వము ఒకప్పటి మా ప్రభుత్వం కేసీఆర్ సార్ గారు ఉండే, మా ఉద్యమ నేత, మా ఉద్యమ అధినేత మా కేసీఆర్ సార్ పంటకి రుణమాఫీ చేసిండు ఒకసారి.
రైతు బంధు.
రైతు పంటకి రుణమాఫీ కూడా చేసిండు ఒకసారి చేసిండు.
ఆ, ఓకే.
గతంలో చేసిండు చాలా మటుకు.
అవును.
మళ్ళీ వా ఎంత అన్నాడో అంతనే చేసిండు, ఆ తర్వాత తీసుకోలేడు. మళ్ళీ వాళ్ళకి బ్రతకడానికి అవకాశం ఇచ్చిండు, పంటకు రైతు బంధాన్ని రైతు రైతు బంధాన్ని ఇచ్చిండు. పంటకి ఆరు నెలలకు ఒకసారి, రెండు సార్లు రైతు బంధు వేస్తుండే, ఆరు నెలలకు ఒకసారి రెండు పంటలకి. వాళ్ళకి ఇప్పుడు నష్టం లేదు. నువ్వు ఇవి చేయడం వల్ల ఇప్పుడు వాళ్ళకి పంట చేసుకోవడానికి కూడా లేదు, సహకారం లేదు. ఆడ సహకారం లేక పురుగుల మంది తాగి చేస్తున్నారు. నేను చూపిస్తాను, ఇదే మా మహేశ్వరం మండలంలో కందికూర అవతల నెందూరు ఒక ముసలాయన పాపం పంట లేక బోరు ఖరాబ్ అయి పంట లేక పురుగుల మంది తాగి చనిపోయిండు.
ఉమ్.
దానికి బాధ్యుడవాడు కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వే.
ఉమ్.
కే కేసీఆర్ మీ ఇప్పుడు కా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఈ రేవంత్ రెడ్డి కదా. నువ్వు హామీలు అని చెప్పి ఆరు గ్యారెంటీలు అని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చినావు, కానీ ఆరు గ్యారెంటీలు ఏడు చేసినావు, రెండో గ్యారెంటీకే మనుషులను చంపుతున్నావు, ఇంకా ఆరు గ్యారెంటీలు ఏడికెళ్ళి చేస్తావు నువ్వు?
అవును.
మా ఉద్యమకారులది ఉద్యమకారులది ఉద్యమకారులకు ఇప్పుడు రెండు వందల యాభై మూడు వందలు రెండు వందల యాభై పెడదాం, రెండు వందల యాభై గజాలు మూడు వందలు ఇస్తానన్నాడు కదా.
మూడు వందల గజాల ప్లాట్ ఇస్తున్నారు. అవును.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇన్ని నెలలు అవుతుంది, ఏ ఒక్క ఉద్యమకారుడికి నువ్వు ప్లాట్ ఇచ్చినావు? ఏ ఒక్క ఉద్యమకారుడికి న్యాయం చేసినావు? మా బీఆర్ఎస్ పార్టీలో నుంచి ఇప్పుడు ఉద్యమకారులని నీ పార్టీలోకి లాక్కొచ్చారు అన్న, దాన్ని నీకు ప్లాట్ ఇప్పిస్తాను తీసుకొచ్చారు. కేసులు ఉంటే దాని ఫైల్ నంబర్ రాపించుకొని మరీ తీసుకెళ్ళారు.
ఉమ్.
కనీసం వాడికన్నా మేలు చేసినావా నువ్వు? వాడికి కూడా మేలు చేయలే.
లేదు.
నువ్వు ఇప్పుడు మా దాంట్లో లేకుండా ఇంట్లో లేకుండా ఉద్యమకారుల నోట్లలో మనం వస్తున్నావు నువ్వు.
ఉమ్.
అది ఎంతవరకు కరెక్టు? ఎంతమందిని ఇట్లా మోసం చేస్తావు? ఎప్పటి వరకు నీ ఆగడాలు? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మీరు చాలా అంటున్నారు కదా, నేనే రాబోయేది కేటీఆర్కు బుద్ధి చెప్తాం, కేసీఆర్కు బుద్ధి చెప్తామని.
ఉమ్.
నువ్వు నడిచేది ఈ ఐదేళ్ళే, ఆ తర్వాత మా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, మా బాబు కేసీఆరే అమల్లోకి వస్తాడు, కేసీఆరే ఈసారి ముఖ్యమంత్రి. ఇన్ని రోజులు మీ మాటలు విని మోసపోయారు మహిళలు, కానీ ఇప్పుడు మోసపోదలుచుకోలేరు.
ఉమ్.
ఇప్పుడే వాళ్ళు కారు గ్యారంటీల మీద మీరు ఎంత మోసం చేస్తారో ఎంత చేస్తున్నావో తెలుస్తుంది. కానీ నెక్స్ట్ వచ్చేది నీ ప్రభుత్వం కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, మా మా తెలంగాణ ప్రభుత్వం, మా బీఆర్ఎస్ పార్టీ, మా కేసీఆర్, మా బాపు మా ఇంటి ఉంటాడు, మా బాపు కేసీఆర్ను గెలిపించుకుంటాం మేము. నెక్స్ట్ సీఎం మా బాపు కేసీఆర్.
మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
నా భవిష్యత్ అంటే నేను ఈ స్థాయికి ఎదిగి నిలబడ్డానంటే దానికి కారణం నా ఈ మంకాల్ మండల్ మంకాల్ గ్రామంలో కానీ, తుగ్గుడ కానీ, రావిరాలు కానీ వీళ్ళందరూ అన్నవాళ్ళు నా ఎన్నుకుండి నన్ను ఈ స్థాయికి ది తెచ్చిన పెద్దలు, చిన్నలు, నా తమ్ముడు చిన్నవాడు కూడా ఉన్నాడు నాకంటే, వాళ్ళందరూ నాకు సహకరించి అక్క నువ్వు ముందుకు నడవాలని నన్ను నడిపించారు.
ఓకే. ఉమ్.
వా వారి వల్ల వాళ్ళ వల్ల నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉండగలుగుతున్నాను. ఇంకా పై స్థాయికి వెళ్ళాలన్నదే వాళ్ళ దీవెనలతోటి ఇంకా పై స్థాయికి వెళ్ళాలన్నదే నా కోరిక.
ఇప్పుడు మండల మండల స్థాయి, జిల్లా, స్టేట్ అట్లా మా బాబు కేసీఆర్ కానీ, మా సబితమ్మ చనుమతోటి, మా అన్న కేటీఆర్ గారు కానీ, అన్న హరీష్ రావు కానీ కానీ వీళ్ళ అండదండలు ఉండి మాలాంటి నాయకురాలని, ఉద్యమ నాయకురాలని తెలుసుకొని వాళ్ళు మా వెంట ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటే మేము ఇంకా పై స్థాయికి ఎత్తుకు ఎదుగుతూనే ఉంటాం.
అంటే మీరు ఇప్పుడు వచ్చే ఎన్ని- ఎన్నికలలో ఏమైనా కౌన్సిలర్ ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచన ఉందా?
ఇప్పుడు ఎన్నికల ఈ ఇప్పుడు ఇంత గతంలో వార్డ్ మెంబర్గా చేసిన, ఇప్పుడు కౌన్సిలర్లు అయినాయి కదా, ఇప్పుడు కౌన్సిలర్గా పోటీ చేయాలనుకుంటున్నాను.
ఆ, ఓకే. ఆ, పోటీ చేయాలని ఆలోచన ఉంది.
దానికి ఆ ఆలోచన ఉంది, కౌన్సిలర్గా ఖచ్చితంగా పోటీ చేస్తాను. కాకపోతే మా అమ్మ సబితమ్మ ఎవరికి ఇస్తుందో బీఫామ్ తెలియదు కదా.
అంటే మీకు మీకు అంటే ఇక్కడ సహకారం ఉందా? ఇక్కడ బీఆర్ఎస్ నాయకుల సపోర్ట్ ఉందా?
సపోర్ట్ ఉంది. బీఆర్ఎస్ నాయకులు అయితే ప్రస్తుతానికి ఇప్పుడు నాకే సపోర్ట్ పెడుతున్నారు.
ఓకే. ఓకే.
గతంలో తమ్ముడు సామెల్ రాజు రెండు సార్లు చేసి ఓడి ఒకసారి ఓడిపోయిండు.
ఉమ్,
అయితే ఇప్పుడు అక్క నువ్వు చెయ్యి అంటున్నాడు.
ఉమ్,
అందరి ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ నా ఊరు వాళ్ళు అయితే ప్రజలు, మా వార్డు వాళ్ళు అయితే నాకే సపోర్ట్ ఇస్తున్నారు.
ఉమ్, ఓకే.
అందరి అండదండలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏదన్నా అడుగుతామో ఇది లేదంటే సరే చేసి పెడతాను అని వాళ్ళకి చిన్న పనులు చేయడంతో నాకు వాళ్ళ అండదండలు నిండుగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
దీనివల్ల అయితే ఇబ్బంది ఏమి లేదు.
చివరగా మీరు ఈ స్థాయికి ఎదగడానికి ప్రధాన కారకులు ఎవరైనా ఉన్నారా?
నేను ఈ స్థాయికి ఎదగడానికి కారణం అంటే ఫస్ట్ కారణం మా బాబాయ్.
ఉమ్,
నేను వార్డ్ నంబర్గా ఓడించింది, నన్ను ఈ స్థాయిలో నిలబెట్టింది, నాకు ఎన్నంటి ఉండి భుజం తట్టింది మా బాబాయ్.
ఉమ్,
తర్వాత సెకండ్ అశోక్ అన్న, దిద్దెల అశోక్ అశోక్ అన్న. తర్వాత మా అన్న రవినాయక్. వీళ్ళ తర్వాత నాకు మా బాబాయ్ తర్వాత రెండో వ్యక్తి అంటే సాయి చంద్ అన్న. సాయి చంద్ అన్నకి జోహార్లు. సాయి చంద్ అన్న, నీకు నీకు ఎక్కడున్నా నీ ఆత్మకు శాంతి కలగాలని నేను కోరుకుంటున్నాను.
ఉమ్,
ఎప్పుడు నువ్వు మా మనసులలో మా గుండెలలో నిలిచి ఉంటావు. నిన్ను యాద చేసుకుంది మేము బయటికి వెళ్ళామన్న. నాకు సెకండ్ ఫల్ ఈ ధైర్యం ఇచ్చిందంటే సాయి చంద్ అన్న.
ఉమ్,
నాకు ఒక రోజంతా మహేశ్వరం వాళ్ళు చాలా అవమానించారు.
ఉమ్,
ఆడపిల్లవు నువ్వు ప్రెగ్నెంట్ ఉండి ఆడదాని అయి ఉండి పార్టీ కోసం పార్టీలకు వస్తావా, ఇట్లా తిరుగుతావా, నీకు ఏం అవసరం, ఎందుకు వస్తావు, ఇంట్లో తిని పంతే కాదా అన్నాడు.
ఉమ్,
అన్న రోజు ఒకరోజు నైట్ అంతా ఏడ్చిన నేను. ఏడుస్తే ఆ రోజు మా బాబాయ్ పోయి సాయి చంద్ అన్నతో చెప్తే సాయి చంద్ అన్న తెల్లారి నన్ను కలవడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఈ మాట ఎవరు కానీ నన్ను కలిసిందంటే ఆ మాట చెప్పొద్దు అంటారు, తెలుసో తెలియదో మీకు చెప్పొద్దు అంటారు.
ఉమ్,
కానీ నేను గర్వంగా ఫీల్ అయ్యి చెప్తున్నా ఈ మాట. ఆ రోజున సాయి చంద్ అన్న నన్ను కలిసి ఏమన్నాడంటే, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావురా, మనం అంబేద్కర్ వారసులము, నువ్వు ఎప్పుడు కానీ ఏడవకూడదు, నువ్వు ఒక్కదానవు ముందుకు వస్తే నీతో పాటు ఇంకా నలుగురు ముందుకు వస్తారు, నీ ఎంట నేను ఉంటామా, నడ్రా నువ్వు ఏడిపోతావో, నిన్ను ఎవడైతే అవమానిస్తాడో నా దగ్గరికి రా, వాడిని పోయి మనం నిలదీసి గల్లబట్టి అడుగుదామన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
నేను అడుగుతున్నాడు. అందుకే అదొక్కటి ధైర్యం నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది. నీ అమ్మ ఇవాళ ఇంత మంది నన్ను అవమానించిన అన్న నాకు ఇంత ధైర్యం చెప్తుండు, నేను ఎందుకు పార్టీ కోసం పని ఇన్నేళ్ళు పార్టీ చే పని కోసం పార్టీ కోసం పనిచేసిందని ఈరోజు వీళ్ళన్న ఒకే మాటకు నేను ఇంట్లో ఉండడం ఎందుకు, నాకు అన్న కానీ నా బాబాయ్ కానీ ఇంక ఇతరులు వీళ్ళు ఉన్నారు, వీళ్ళ సహకారం ఉన్నప్పుడు నేను ఎందుకు నడవకూడదు, నేను ముందుకే వెళ్తా, ఇక వెనకకు సాగనని ఆ రోజు అన్నిచ్చిన ధైర్యంతో ముందుకు వెళ్ళిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని తర్వాత నన్ను అశోక్ అన్న కానీ రవినాయక్ అన్న కానీ ఇక్కడ ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళు కానీ భవన్ వెంకరెడ్డి అన్న కానీ వీళ్ళు చాలా సహకారం చేశారు నన్ను.
ఉమ్,
ఇప్పటికీ నా గురించి గొప్పగా చెప్తారు వాళ్ళు, భవన్ వెంకరెడ్డి కానీ రవినాయక్ కానీ ఎక్కడ ఉన్నా ఎవరి దగ్గర ఉన్నా అమ్మ పచ్చి బాలంతరాలు ప్రెగ్నెంట్ ఉండి కూడా పార్టీ కోసం పనిచేసిందని గొప్పగా చెప్పుకుంటారు.
ఉమ్,
నాకు అదే చాలా ధైర్యం, అదే గొప్ప అనుకుంటాను నేను. ఎందుకంటే ఆనాడు ఒక్కదాని నుండి అలా పనిచేసినందుకు ఈనాటికి నాకు ఆ పేరు ఇప్పటికీ వాళ్ళు అలా చెప్తే చాలా గర్వంగా ఫీల్ అవుతాను నేను.
ఉమ్.
అది నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది అనమాట. ఉద్యమ నాయకురాలుగా పేరు పొందడము, నేను ఈ బాధలు పడి ఇవన్నీ ఈ బాధల నుంచి ఈ స్థాయికి ఎదిగినందుకు నాకు అన్న వాళ్ళ సహకారం అందినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను నేను. జై తెలంగాణ, జై జోహార్ సాయి చంద్ అన్న.
మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఆర్పి న్యూస్ ఛానల్కి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.